ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె విజయభాస్కర్

விலிடர் இல்லிடர் ரெண்டு இந்த ஹேப்பி குட் அனி குட் பாயிண்ட் யுவர் பார்ட் இந்த சைனரா இந்த சைனரா இந்த என்னrangle வேற ثانيه హత్య చేసినారు రాజకీయంగా హత్య చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శ చేయడానికి చీకపల్లికి వచ్చినారు ఆ రోజు నుంచి కూడా అంటే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంక్షేమ సామ్రాట్గా ఉన్నారు కాబట్టి ఆబ్వియస్లీ ఆయనకి అభిమానం ఉంది ప్రతి ఇంట్లో కూడా ఒక పెద్ద కొడుకుగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనే దాన్ని ఒక నిదర్శనగా టీడీపీ వాళ్ళు చూసినారు ఆ రోజు చెన్నై కొత్తపల్లి పాపరెడ్డిపల్లి దగ్గర ఉన్న ఈ యొక్క చాపర్ స్టాండ్ దగ్గర చూస్తున్నారు నిజంగా భయపడిపోయినారు కూటమి ప్రభుత్వాలు అలాగే టీడీపీ వాళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి భయభ్రాంతికి గురి చేయాలి వైఎస్ఆర్సీపీ క్యాడర్ని అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇంత గా జనాలు వస్తున్నారు కదా కలవడానికి మళ్ళీ ఆయన చూడడానికి అని నిజంగా వాళ్ళు ఆశ్చర్యంపోయినారు ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉన్న మనకు ఇట్లా అభిమాన నాయకుడు వచ్చినప్పుడు చాలా చాలామంది వస్తారు దీన్ని ఓర్వలేక దీనిపైన ఈర్ష్యపడి ఈ రోజున పోలీసు వాళ్ళు ఆ రోజు సీకేపల్లిలో నిజంగా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల హోమ్ మినిస్టర్ అనిత గారేమో మాట్లాడుతున్నారు మేము ఒక వెయ్యి మంది ఆ పోలీసుని డిప్లాయ్ చేసినారని చెప్పినారు వెయ్యి మంది పోలీసుని డిప్లాయ్ చేస్తే ప్రతి కాన్స్టెన్సీ నుంచి జనాలు తండోప తరలి తరలొస్తుంటే వాళ్ళందరినీ కూడా స్టాప్ చేసేకి ఆ రోజు పోలీస్ యంత్రాంగం పనిచేసింది నిజంగా చెప్పాలంటే చాపర్ స్టాండ్లో చాలా తక్కువ మంది స్టాఫ్ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ల్యాండ్ అవ్వగానే పోలీసు వాళ్ళందరూ కూడా పార్టీ వాళ్ళు ఎవరైతే రూపొని పట్టుకున్నారో అవన్నీ ఎక్స్పెక్ట్ వేసి వాళ్ళందరూ కూడా హ్యాండ్స్ ఆఫ్ ఎత్తేసినారు అంటే కావాలని వారు ఆ రోజు నిజంగా తక్కువ మంది పోలీసుని డిప్లాయి చేసి ఆ ఒక చాపర్ స్టాండ్ అంతా ఇటువంటి ఒక చర్యలకి పాల్పడిన పోలీస్ యంత్రాంగం కానీ అధికార యంత్రాంగం కానీ వాళ్ళు ఫాల్ట్ ఉన్నా కూడా ఈరోజు ఇట్లా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళపైన కేసులు పెట్టే మళ్ళా వైఎస్ఆర్సీపీ క్యాడర్ అనేవాళ్ళు భయపడతారు ఎవరు ముందుకు రారు అనుకున్నారు అయితే ఈరోజు సీకేపల్లిలో కానీ రామగిరి మండలంలో కానీ అక్రమంగా అరెస్ట్ చేసిన మన లీడర్స్ మండల లీడర్స్ని అరెస్ట్ చేస్తే వాళ్ళు భయపడి ఇంట్లో కూర్చుంటారు అనేది టీడీపీ వాళ్ళు కూటమి వాళ్ళు ఏదైతే ఒక పన్నాగం పండుతున్నారో అదన్నీ కూడా వాళ్ళకు ఊహపోవాలని నేను వాళ్ళకు ఈ మీడియా ద్వారా తెలియచేసుకుంటున్నాను మీరు ఎంతమంది పైన మీరు కేసు పెట్టారో అంత కసి మళ్ళీ పెరుగుతుంది అంత కసితో పని చేసి మేము జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా మళ్ళీ చేసుకుంటాం ఏ ఏ కార్యకర్తని ఏ ఏ లీడర్స్ని సోషల్ మీడియా కార్యకర్తలు ఉండొచ్చు సోషల్ మీడియాలో పెట్టేవాడిని అరెస్ట్ చేసి ఉండొచ్చు నిన్న చూడండి ఇందుకులో కూడా మీరు వాళ్ళకి ని అక్రమంగా అరెస్ట్ చేసిన పోలీస్ యంత్రాంగం చూసినాం ఆయన అన్యాయంగా కొడుకుని కోల్పోయినాడు అంటే నిజంగా ఆయన ఇంట్లోనే ఉండేవాడైతే కొడుకుతో ఆట ఆడుకునేవాడు ఏదో ఒక మంచిది జరిగిండి వచ్చాయేమో అయితే ఈరోజు ఎంతమంది మంది ఇబ్బందులు పడుతున్నారు ఈరోజు కూడా నాతో ఉండే వాళ్ళందరూ కూడా చెప్పినారు మేడం పోలీసు వాళ్ళు తిప్పుతున్నారు ఇంతగా కేసు అక్రమంగా పెడుతున్నారు ఇంత ఇంకా చాలా మంది పైన ఆదర్శ అనేవాడి పైన పెట్టాను కూడా అంటున్నారు ఇంకా ఎనభై మంది తొంభై మంది ఇన్వెస్టిగేషన్ చేసాం పెట్టామంటున్నారు గుడ్ అండి మీరు పెట్టుకోండి పర్లేదు ఎవరు భయపడే వాళ్ళు అస్సలు లేదు మీరు ఎంతగా కేసులు పెడుతుంటారో వైఎస్ఆర్ సిపి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇంకా తెగించి పార్టీ కోసం మేము పనిచేస్తాం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసే వరకు ఈ పోరాటం ఆగదు పోలీస్ ద్వారా ప్రభుత్వం కానీ అధికార యంత్రాంగం కానీ మమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా లొంగిపోయే అవసరం అవసరం మనకు లేదు భయపడడం కూడా మహా అయితే ఒక కేసు అని అందరూ కూడా ఫిక్స్ అయ్యి ఈరోజు పార్టీ కోసం ఇంకా ఇంకా కష్టపడి ఫస్ట్ మేము రెండు వేల పంతొమ్మిదిలో ఎంత కష్టపడినాం దానికి మేము రెట్టింపు కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ఒక సీట్లో కూర్చోపెట్టే దాంట్లో ప్రతి ఒక్క క్షణం కూడా మేము పనిచేస్తామని ఈ మీడియం మూలక ఈ మీడియా ముఖాంతరం మేము కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి మరీ ముఖ్యంగా పోలీస్ యంత్రాంగంకి తెలియచేసుకుంటున్నాము